కంట్రీ వైడ్ గా ఫిల్మ్ లవర్స్ లో ఇప్పుడు pushpa two ఫీవర్ నడుస్తుంది. డిసెంబర్ ఐదు ఎప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. ఇక Allu Arjun కూడా pushpa two ప్రమోషన్స్ తో బిజీ బిజీగా ఉన్నారు. తాజాగా pushpa two సినిమాపై వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే శిల్పారవి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ట్విట్టర్ తో పాటు ఇన్స్టాగ్రామ్ లో సినిమాకు విషెస్ తెలియజేశారు. పుష్ప ఇమేజ్ ఉన్న లేస్, అగర్బత్తి అలాగే బిస్కెట్ ప్యాకెట్ ఫోటోల వీడియోను కూడా షేర్ చేసి బన్నీకి అభినందనలు తెలియజేశారు శిల్పారవి. వైల్డ్ ఫైర్ ను స్క్రీన్ మీద చూడ్డానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అంటూ పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. శిల్పారవి పోస్ట్ కు Allu Arjun నుంచి రిప్లై కూడా వచ్చింది. Thank you brother, thank you for your love and reply అని బన్నీ సమాధానమిచ్చారు. ఎన్నికల సమయంలో శిల్పారవి కోసమే నంద్యాల వెళ్లారు బన్నీ. అప్పుడు ఆ టూర్ బాగా సంచలనంగా మారింది. ఇప్పుడు ఈ ఇద్దరి సోషల్ మీడియా చాట్ మరింత ఆసక్తికరంగా మారింది.